52వ డివిజన్లో 30 లక్షలతో ఆధునీకరించిన తిక్కన పార్కులో ప్లే జిమ్ ఎక్విప్మెంట్లను ప్రారంభించిన మంత్రి నారాయణ వేద పండితులతో పూర్ణకుంభ స్వాగతం పలికిన స్థానికులు, కోలాటంతో సందడి చేసిన మహిళలు, అతలాడించి సరదాగా గడిపిన మంత్రికి కృతజ్ఞతలు తెలిపిన చిన్నారులు, అభివృద్ధికి పాటుపడుతున్న మంత్రి సంకల్పం నెరవేరాలని దువా చేసిన ముస్లిం సోదరులు, 3 ఏళ్లలో అమరావతి పూర్తవ్వాలని ప్రార్థన చేసిన ముస్లిం సోదరులు, మంగళ వాయిద్యాలు బాణసంచాల మోతతో పార్కులో నెలకొన్న జాతర వాతావరణం. పార్కు పక్కనే నివాసం ఉన్న పార్టీ కార్యకర్త గోవిందమ్మ ఇంట్లో అల్పాహారం సేవించిన మంత్రి నారాయణ. టీడీపీ నేతలు మంత్రి నారాయణ కామెంట్స్. 2018లోనే 100 పార్కుల అభివృద్ధికి శ్రీకారం చుట్టాం. వైఎస్ఆర్సీపీ పార్కుల అభివృద్ధికి అటకెక్కించింది. ప్రజారోగ్య పరిరక్షణతో పాటు పిల్లలకి ఆహ్లాదం కోసం పార్కులను ఆధునీకరిస్తున్నాం. ప్రారంభించిన పార్కుల్లో పిల్లల కేరింతలు, సంతోషాన్ని చూస్తే ఆనందంగా ఉంది. రాష్ట్రంలోని పార్కులన్నీ ఆధునీకరిస్తాం. అన్ని పార్కులు 365 డిగ్రీస్లో సీసీ కెమెరాల పర్యవేక్షణ ఉంటుందన్నారు.
ఎవరు ఫోటోగ్రాఫర్?
లైన్లో నిలబడి. Thank you, thank you చెప్పాలి. ప్రతి ఒక్కరు thank you చెప్పాలి. చాక్లెట్ తీసుకున్న తర్వాత thank you చెప్పాలి.
చాక్లెట్ తీసుకున్న వాళ్ళు వచ్చేయాలా? చాక్లెట్ తీసుకున్న వాళ్ళు అందరూ వచ్చేయాలా? ఇక్కడికి వచ్చినట్లే వచ్చింది.
అందులో మెజారిటీ కంప్లీట్ చేసాం. దాంట్లో జిమ్ ఎక్విప్మెంట్, ప్లే ఎక్విప్మెంట్ పెట్టాం. కానీ గత ప్రభుత్వం యొక్క నిర్వాహం వల్ల అవన్నీ స్పాయిల్ అయిపోయినాయి. మళ్ళీ అధికారులకు ఆదేశించాను, అన్ని పార్కులు టేకప్ చేయమంటే చాలా చక్కగా చేశారు. ఈసారి అయితే చాలా చక్కగా అటు play equipment, gym equipment, everything. నిన్న ఈవినింగ్ 3 పార్కులు ఇనాగ్రేషన్ చేశారు. 9వ డివిజన్లో 2, 11వ డివిజన్లో 1, ఇవాళ 52వ డివిజన్లో ఈ యొక్క తిక్కన్న పార్క్. ఇదెంతో ప్రసిద్ధమైంది. యాక్చువల్గా నెల్లూరుకి తిక్కన్న పార్క్ అంటే ఈ యొక్క పెన్నా నది ఒడ్డున యాక్చువల్గా బ్యారేజ్ పక్కనే ఉంది. అలాంటిది యాక్చువల్గా ఉంది. అయితే ఈ పార్కులన్నింటిలో కూడా సీసీటీవీ కెమెరాలు పెడుతున్నాం. 365 degrees, 360 degrees CC కెమెరాలు పెడుతున్నాం. ఎందుకంటే అక్కడక్కడ అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయనేది మాకు వచ్చింది. అందుకని అటు పోలీస్ డిపార్ట్మెంట్కి, మున్సిపల్ డిపార్ట్మెంట్కి చాలా క్లియర్గా చెప్పాను పెట్టమని. నెల్లూరులో ఉన్న అన్ని పార్కులు, నెల్లూరు కార్పొరేషన్ అన్నీ కూడా కంప్లీట్ చేస్తాం త్వరలో. రాష్ట్రంలో ఉన్న అన్ని పార్కులు కూడా ఈ యొక్క ప్రభుత్వం కంప్లీట్ చేస్తుంది. ఎందుకంటే నిన్న ఒక పార్కు, 9వ పార్కు పోతే ఆడ ఒక పిల్లోడు వచ్చాడు. ఆ పిల్లవాడు ఏమంటాడంటే, సార్ మా అమ్మ నాన్న ప్రతి సెలవులు ఊరికి తీసుకుపోతారు సార్, ఊరికి పోతా ఉన్నారు, నేను ఈ పార్క్ చూసిన తర్వాత నేను రానన్నాను, నేను పార్కులో ఆడుకుంటాను. చిన్న పిల్లవాడు. అంటే ఆ పిల్లల్లో ఒక పార్కు చేయిస్తే వాళ్ళు ఎంత ఆనందం, నిజంగా నాకు ఎంత ఆనందం ఇస్తుందంటే అంత ఆనందం. అంటే పిల్లల మనసులో వేరే రాజకీయాలు ఉండవు, వాళ్ళు ఉన్నదన్నట్టు చెప్తారు. ఇలా ఈరోజు చేస్తున్నాం. అదే కాకుండా నెల్లూరు సిటీకి ఏదైతే ఎలక్షన్స్ ముందు మాట ఇచ్చామో ఆ మాట తూచా తప్పగా అన్నీ చేస్తామని కొద్దిగా ఓపిక పట్టండి. ఖజానా ఖాళీ అయినా ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపార అనుభవంతో 1 by 1 చేసుకుంటూ వస్తున్నారు. త్వరలో రాష్ట్రంలో 123 మున్సిపాలిటీలో ఏదైతే ఎలక్షన్ ప్రామిస్ చేస్తో చేస్తామో తెలియజేస్తాం. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.